Hi all, today video వచ్చేసి నేను మీకు beautiful computer embroidery blouse design అయితే చూపిస్తున్నానండి. చాలా కొత్తగా నీట్గా చాలా ట్రెండీగా ఉంది చూడండి. మీకు అసలు ఇది కంప్యూటర్ వర్కా మగ్గం వర్కా అనేది మీకే డౌట్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా మనకు ఎక్కడ కొంచెం దారం కూడా పైకి లేవకుండా చాలా నీట్గా వచ్చేసింది. నేను ఇలా క్రీమ్ కలర్ ఇప్పుడు ఆఫ్ వైట్ మీద బ్లౌజెస్ అయితే ట్రెండింగ్ అవుతున్నాయి కాబట్టి నేను ఇలా ఆఫ్ వైట్ క్లాత్ తీసుకొని రా సిల్క్ క్లాత్ తీసుకున్నానండి. రా సిల్క్లో కూడా ప్రీమియం క్వాలిటీనండి. ఆ దాని మీద ఇక్కడ నేను ఈ కలర్స్ యూజ్ చేసి నేను ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది చూడండి. మీకు షాంపిల్ కంటే ఒక పీస్ చూపిస్తున్నాను. ఇలా వీనెక్ తీసుకున్నాను బ్యాక్ సైడు. మనకు కొత్తగా ఏదైనా ట్రై చేసుకోవాలని బార్డర్ కాకుండా అలా వీ షేప్లో నేను ట్రై చేశానండి. హ్యాండ్స్ కూడా మనకు ఎంత చాలా నీట్గా వచ్చేసాయి. కింద కట్ వర్క్ ఇచ్చేసాను. పైన ఇలా బూటీస్ చిన్న చిన్న బూటీస్ వచ్చేసాయండి. ఈ బూటీస్ కూడా ఆల్ కలర్స్లో ఇచ్చానండి చూడండి. మనకు బార్డర్లో ఏ కలర్స్ యూజ్ చేసామో ఫ్లవర్స్ బూటీస్ కూడా అవే కలర్స్ ఇచ్చాను. ఇలా లావెండరు, పింక్, లైట్ పింక్ ఇలా చాలా నీట్గా మనకు ఈ కట్ వర్క్ డిజైన్ అనేది గోల్డ్ కలర్లో ఇచ్చేసాము. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఎవరైనా ఈ డిజైన్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చండి. మేము ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కస్టమైజ్ చేసి స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. అలాగే మీకు క్లాత్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ అవైలబుల్గా ఉంది. మీలో ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. చూడండి, చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. అసలు కంప్యూటర్ వర్క్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ డిజైన్ చూసి ఇష్టపడతారు. మనకు నార్మల్గా neck design all over design కాకుండా ఇలా కొత్తగా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకు ఫినిషింగ్ కానీ లుక్లో కానీ ఇప్పుడు ఆఫ్ ఈ బ్లౌజెస్ అనేది చాలా అన్ని రకాల శారీస్ మీద కూడా కట్టుకోవచ్చు. నేనైతే ఈ శారీ మీదకి పేరప్ చేశానండి. మనకు యాక్చువల్గా శారీ కూడా వచ్చేసి ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బార్డర్ వచ్చేసింది మొత్తం. నాకు నేను ఆ శారీకి ఇలా నేను అక్కడ కౌస్ ఉన్నాయి కదా వాటి కలర్లో బ్లౌజ్ తీసుకొని ఈ ఆల్ కలర్లో శారీలో ఉన్న కలరు ఎక్స్ట్రా ఇంకా గ్రీన్ కలర్ యూజ్ చేసి థ్రెడ్ చూసేసి బ్లౌజ్ అయితే ఇలా కస్టమైజ్ చేశానండి. మీలో ఇంకా ఈ శారీ అనే కాదండి, ఏ శారీకైనా మనము ఈ బ్లౌజ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు వైట్ కలర్ బ్లౌజ్ అనేది ట్రెండింగ్ అవుతుంది కాబట్టి ఈ నేను ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనకి ఇక్కడ లీవ్స్ కానీ కలర్స్ కానీ చాలా అంటే చాలా నీట్గా ఫినిషింగ్ వచ్చిందండి. మనకు ఈ శారీ ఎంబ్రాయిడింగ్ ఉంది కాబట్టి నేను ఈ శారీకి మనకు బ్లౌజ్ అనేది ఇలా అవైలబుల్గా ఉంది. మీరు ఏ కలర్స్తో కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా మేమైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేసి మరి స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మీలో ఎవరికైనా కావాలంటే మెసేజ్ అయితే చేయండి. నేను ఇంకో ఈ డిజైన్ చేశాను, ఇంకో బ్లౌజ్ కూడా చూపిస్తానండి. మనకి ఇలా ఆఫ్ వైట్ మీద చాలా రకాల డిజైన్స్ నేను అవైలబుల్గా ఉన్నాయి. మీరు కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇక్కడ పింక్ గ్రీన్ కాకుండా వేరే కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మల్టీ కలర్గా యూజ్ చేసుకోవచ్చు, ఇలా పింక్ గ్రీన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ త్రీ కలర్స్ యూజ్ చేశానండి, గోల్డ్, గ్రీన్ అండ్ పింక్. ఇలా ఇలా ఈ బార్డర్ ఇచ్చేసి మనకు ఆల్ ఓవర్ చిన్న చిన్న బూటీస్ అనేది ఇచ్చాము. దీనికి సింపుల్గా ఇలా మనం ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చండి. ప్రైజెస్ కావాలన్నా, మీకు క్లాత్ ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కావాలన్నా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డీటెయిల్స్ కావాలన్నా నాకైతే మెసేజ్ అయితే తప్పకుండా చేయండి. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మనకు ఈ విధంగా మనకు లైన్స్ వచ్చేసి మనకు ఈ సీక్వెన్స్ లైన్స్ వచ్చాయండి. ప్లెయిన్ కాటన్ సిల్క్ అయినా రా సిల్క్ అయినా దేని మీదైనా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనకు అందరికంటే రీజనబుల్ ప్రైస్ తోటి మీకు ఈ కంప్యూటర్ వర్క్ మిషన్ ఎంబ్రాయిడరీ అవైలబుల్గా ఉందండి. మీరు ఒక్కసారి నాకు మెసేజ్ ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సరే మెసేజ్ చేయండి, మీకైతే కంప ఖచ్చితంగా అవైలబుల్గా ఉంటుంది. Cloth and work and customization stitching ఆల్సోనండి. Okay friends, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.